ఫౌండర్స్, మరి ముందుగా ఆర్ఎంపీ డాక్టర్ ప్రొద్దుటూరు ప్రతాపరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి అన్నగారు అందరికీ మరి సేవలు అందించడంతో పాటు ఈ మధ్య అనాథాశ్రమంలో వారికి ఆ చీరలు ఆ పంపిణీలో కూడా చక్కగా పాల్గొన్నారు. Hi founders, good evening. మరి ముందుగా ఎస్ఈసి కేసుకు సంబంధించిన విషయం మాట్లాడదాం. మరి ఈరోజు ఎస్ఈసి కేసుకు సంబంధించి అలాగే ముఖ్యమైన విషయాలు ఏవైనా ఉంటే తప్పక కొత్త పాపప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అందుకు అవసరమైన మరి వెబినార్ ఉంటే లింక్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు ఒకవేళ లింక్ రాకపోతే శుక్రవారం పాపప్ మెసేజ్ వచ్చే అవకాశం ఉంటుందని, ఏదేమైనా ఈ రెండు రోజుల్లో మంచి విషయాలు మరి పూర్తి చేసుకొని శనివారం మరి యా వెబినార్లో యాస్ గారు చెప్పే అవకాశం ఉన్నట్లు ఒక సమాచారం అయితే వచ్చింది. ఏదేమైనా ఈరోజు ఏడవ తేదీ కాబట్టి కేసుకు సంబంధించిన విషయాలు దాదాపు మరి పూర్తయ్యి మన కోసం onpassive మరి పబ్లిక్లోకి రావాలని చాలామంది నిన్న అయితే ప్రేయర్ చేశారు, ప్రార్థనలు చేశారు, మెడిటేషన్ చేశారు. సో యూనివర్స్ అందరి మరి కోరికలు మన్నించి మరి కేసు పూర్తవుతుందని, అదేవిధంగా త్వరలో మరి మన ఫౌండర్స్ కోసం మరి కొన్ని యాపిల్స్ వచ్చే అవకాశం ఉందని కోరుకుందాం. ఆన్ ప్యాసివ్తో ప్రతిదీ సాధ్యమే. మీ కళ లేదా ఆకాంక్ష ఏదైనా మీరు దాన్ని సాకారం చేసుకోవచ్చు. మరి కంపెనీ డిజిటల్ మార్కెటింగ్ మరియు ఏఐ ఆధారిత వ్యాపార వేదిక. ఇది వ్యాపార ఆటోమేషన్ మరియు వృద్ధికి వివిధ సాధనాలు అందిస్తుంది. మీరు onpassive యొక్క వ్యాపార నమూనా గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు ఇందులో ఉండే ఉత్పత్తుల గురించి, సేవల గురించి తెలుసుకోవాలి. మీరు ఏజెంట్లు, అదేవిధంగా అనుబంధ సంస్థలు ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. మీరు ఏఐ సాంకేతిక గురించి తెలుసుకోవాలి. మరి నేటి కాలంలో ఏఐ టెక్నాలజీ ఎంతటి ప్రభావం చూపిస్తూ ఉందో తెలుసుకోవాలి. మరి ఆ ఏఐ టెక్నాలజీ మన onpassive మొత్తం విస్తరించి ఉంది. అది పబ్లిక్లోకి ఖచ్చితంగా మరి ప్రభావం చూపబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవాలి. మీ కలలను నెరవేర్చుకోవడంలో అదృష్టం, మరి ఆ అదృష్టం ఏదంటే ఏఐ. మరి నేటి కాలంలో మరి సాఫ్ట్వేర్ కంప్లీట్ చేసి మరి చిన్న ఏఐ మరి వెబ్సైట్ ఉంటే చాలు లక్షలు నెలకు సంపాదిస్తూ ఉన్నారు. మరి అలాంటిది మనం ప్రపంచవ్యాప్తం కంపెనీ, మరి అందులో ఉన్న ఏఐ ప్రపంచవ్యాప్తంగా అన్ని డిజిటల్ సొల్యూషన్కి మరి ఎలా పరిష్కారం అవబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ నేటి డిజిటల్ యుగంలో టెక్ ప్రపంచంలో విప్లవాత్మక మార్పులు చేయబోతుంది. మరి గేమ్ చేంజింగ్ ఆల్ సొల్యూషన్స్ అంటే ఏదైనా పరిశ్రమ కానీ, వ్యాపారం కానీ, విద్య కానీ లేదా జీవితంలో ఇతర రంగాలలో ప్రాథమిక మరియు ప్రభావవంతమైన మార్పులను తీసుకొచ్చే సామర్థ్యం ఉన్న ఆల్ ఆధారిత పరిష్కారాలు. మరి ఈ పరిష్కారాలు సమయం మరియు ఖర్చును ఆదా చేయడమే కాకుండా నిర్ణయం తీసుకునే ప్రక్రియను వేగంగా, ఖచ్చితంగా, ప్రభావవంతంగా ఉండేలా చేస్తాయి. మరి ఏఐ యొక్క ప్రాముఖ్యత ఎలా ఉండబోతుందంటే, ఏఐ అనేది యంత్రాలకు ఆలోచించే, అర్థం చేసుకునే, నేర్చుకునే, పనిచేసే సామర్థ్యాన్ని అందించే మరి సాంకేతికత, టెక్నాలజీ. ఇది వివిధ రంగాలలో అమలు చేయబడినప్పుడు మానవ ఆధారపడటాన్ని తగ్గిస్తుంది మరియు అనేక సార్లు కార్యాచరణను పెంచుతుంది. అంటే నేటి కాలంలో చూస్తూ ఉన్నాం, ఏ రంగంలోకి వెళ్ళినా ముఖ్యంగా మనుషులు మోసాలు చేస్తూ ఉన్నారు వారి స్వార్థాల కోసం. అందుకే వారి ప్లేస్లో ఏఐ అనేది ఒక్కసారి మరి సిస్టమ్ లోడ్ చేశారనుకోండి, ఇది పారదర్శకంగా, నిష్పక్షపాతంగా మరి ఎనీ టైం పనిచేస్తుంది. మరి ఈరోజు ఆల్ హెల్త్ కేర్ కానీ, ఫైనాన్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ రోజువారీ జీవితంలో కూడా తన ప్రభావాన్ని చూపుతుంది ఏఐ టెక్నాలజీ. మరి గేమ్ చేంజింగ్ సొల్యూషన్ యొక్క కొన్ని ఉదాహరణలు ఆలోచిస్తే, ఆరోగ్య రంగంలో ఏఐ అనేది ఇప్పుడు వ్యాధులను గుర్తించడంలో, చికిత్సను ప్లాన్ చేయడంలో సహాయం చేస్తూ ఉంది. అంటే ఎగ్జాంపుల్, ఏఐ ఆధారిత రోగ నిర్ధారణ సాధనాలు ప్రారంభ దశలో క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులను కూడా గుర్తించగలవు. నెక్స్ట్, ఆటోమేషన్ అండ్ స్మార్ట్ అసిస్టెంట్లు, చాట్ బాట్లు, వర్చువల్ అసిస్టెంట్లు, డేటా అనాలిసిస్ టూల్స్ వంటి కంపెనీలలో ఉద్యోగాల ఆటోమేషన్ కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడంలో మరియు ఉద్యోగుల సమయాన్ని ఆదా చేయడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ పాయింట్, విద్యలో వ్యక్తీకరించిన అభ్యాసం. అంటే విద్యార్థుల అభ్యాస సామర్థ్యాలు మరియు ధోరణి అర్థం చేసుకోవడం ద్వారా వారి కోసం మరి పర్సనల్గా అభ్యాస ప్రణాళికలను సిద్ధం చేయొచ్చు. నెక్స్ట్ నాలుగోది, సైబర్ సెక్యూరిటీ. ఏఐ ఇప్పుడు సైబర్ బెదిరింపులను గుర్తించడంలో మరియు వ్యవహరించడంలో వేగంగా పనిచేస్తుంది, డేటాను సురక్షితంగా ఉంచుతుంది. మరి నేటి కాలంలో ముఖ్యంగా జరిగేటి ఏంటంటే సైబర్ మోసాలు. మరి మొబైల్ హ్యాకింగ్ చేయడం కానీ, ఆ అకౌంట్లను హ్యాకింగ్ చేయడం కానీ, సిస్టమ్ను హ్యాకింగ్ చేయడం కానీ, ఈ విధంగా మొత్తం మరి హ్యాక్ చేసి రకరకాల విధాలుగా దొంగతనాలు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మరి వారి నుంచి రక్షణ కోసం ఖచ్చితంగా ఏఐ అనేది ముఖ్యంగా మన ఓ ట్రాకర్ రూపంలో గవర్నమెంట్లకు, బ్యాంకింగ్లకు, పోలీస్ డిపార్ట్మెంట్కు, మొత్తం అన్ని వ్యవస్థలకు కాపాడబోతుంది. నెక్స్ట్ ఐదవది, బిజినెస్ అనలిటిక్స్ కంపెనీలు ఏఐ ద్వారా పెద్ద డేటాను అర్థం చేసుకోవడం ద్వారా వినియోగదారుల ప్రవర్తన, విక్రయాల పోకడలు, వ్యూహాత్మక నిర్ణయాలను మెరుగుపరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కాలం మరి ఎటు చూసినా ఏఐతో వర్క్ చేసే విధానాలే ఉన్నాయి. ఏ రంగం చూసినా ఏఐ సహాయంతో మొత్తం మరి చాలా ఈజీగా, చాలా విశ్లేషణాత్మకంగా మరి పనిచేయాలనే లక్ష్యంతో ఆధారపడుతూ ఉన్నాయి. మరి భవిష్యత్తు దిశ ఒక్కసారి ఆలోచిస్తే గేమ్ మారుతున్న ఏఐ సొల్యూషన్స్ ప్రస్తుత సమస్యలకు పరిష్కారాలు అందించడమే కాకుండా భవిష్యత్తు కోసం కొత్త అవకాశాలకు తలుపులు కూడా తెరిచాయి. మరి మైన మరి ఫౌండర్స్ ఫైనల్గా మనం మాట్లాడేది ఏదంటే ఏఐ నుండి ఈ గేమ్ మారుతున్న సొల్యూషన్లు, టాస్కులు తెలివిగా, వేగంగా, ప్రభావవంతంగా ఉండే భవిష్యత్తుకు మనల్ని నడిపిస్తున్నాయి. మరి onpassive వంటి కంపెనీలు ఈ దిశలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. మరి వినూత్నమైన ఏఐ సొల్యూషన్స్ ద్వారా వ్యాపారం మరియు సమాజంలో మార్పు మార్పు తీసుకొస్తున్నాయి. మరి దీంతోపాటు ఏఐను నైతికత, పారదర్శకత వర్తింపజేయడం కూడా అవసరం. తద్వారా అది దుర్వినియోగం కాకుండా మరియు ప్రతి తరగతి దాని నుంచి ప్రయోజనం అనేది పొందవచ్చు. కాబట్టి రానున్న కాలంలో మన onpassive ఏఐ టెక్నాలజీ సహాయంతో మొత్తం వ్యవస్థను మార్చి మరి మానవత్వం దిశగా అడుగులు వేయడమే మరి మన సీఈఓ గారి లక్ష్యం. మన ఫౌండర్స్ కూడా ఆయన లక్ష్యంలో భాగమై మరి సమాజ మార్పుకు శ్రీకారం చుడతారని మరి ఆశిస్తూ we are in it to win it founders. జై onpassive, జై ఆస్ముఫర్ సార్.